మనం తరచుగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ లేకపోతే చిప్స్ అనేది వారంలో 3 సార్లు అంతకంటే ఎక్కువ సార్లు తింటే మనకి డయాబెటీస్ వచ్చే రిస్క్ 20% కంటే ఎక్కువ అన్న విషయం మీకు తెలుసా? సో నార్మల్గా అన్ని పొటాటోస్ మనకి ఆరోగ్యానికి మంచిది కాదు అని అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు. అదే బాయిల్డ్ పొటాటోస్ అనేది మనకి ఆరోగ్యానికి మంచిదే, ఎందుకంటే దాని గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది 50, అంటే మీకు బ్లడ్ తిన్న వెంటనే స్పైక్ కాదు. అదే ఫ్రెంచ్ ఫ్రైస్ లేకపోతే చిప్స్ మీరు తిన్న వెంటనే దాని బ్లడ్లోకి షుగర్ స్పైక్ అనేది వస్తుంది, ఎందుకంటే దాని గ్లైసెమిక్ ఇండెక్స్ 75. సో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఈ అధిక ఉష్ణోగ్రత వద్ద మనం వేడి చేయడము, అలాగే దాంట్లో సాల్ట్ యాడ్ చేయడము, అలాగే అన్హెల్దీ ఫ్యాట్స్ ఇవన్నీ కలిసి ఇవ్వడం వల్ల మనకి అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అనేది ఫామ్ అవుతాయి. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ పెరిగి అలాగే మనకి డయాబెటీస్కి లీడ్ చేస్తుంది. సో అప్పుడప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్ తింటే పర్లేదు, రెగ్యులర్గా లార్జ్ క్వాంటిటీస్లో కనుక కన్జ్యూమ్ చేస్తే మనకి ఈ రిస్క్ అనేది చాలా పెరుగుతుంది. సో ఎప్పుడైనా కూడా ఫ్రైస్ కంటే కూడా బాయిల్డ్ ఫుడ్ అనేది మంచిది. So stay informed and stay healthy. Information me family and ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.